రాష్ట్రంలో వైకాపా అనేది ముగిసిన అధ్యాయం, జగన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రావడం పగటి కల అన్నారు ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu. ఒక్కసారి అవకాశం ఇచ్చిన పాపానికి భరించలేని అరాచకాలతో చెలరేగిపోయిన వైకాపా కథను ప్రజలు ఎప్పుడో ముగించారని, ఇప్పుడు జగన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి వస్తామంటూ భ్రమలో బెదిరింపులకు పాల్పడుతూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలపై రాక్షస పాలన నడిపించిన నాయకుడికి తిరిగి అవకాశం రావాలన్న ఆలోచనే ఆశ్చర్యంగా ఉందన్నారు. వినుకొండలోని తన కార్యాలయంలో శుక్రవారం చీఫ్ విప్ జీవి ఆంజనేయులు కొందరు లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి చెక్కులు పంపిణీ చేశారు. నియోజకవర్గ పరిధిలోని 48 మంది లబ్ధిదారులకు 85.5 లక్షల విలువైన చెక్కులను అందించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన చీఫ్ విప్ జీవి గడిచిన ఒక్క ఏడాదిలో సీఎం చంద్రబాబు నేతృత్వంలో 50,250 మందికి 394 కోట్లు సీఎంఆర్ఎఫ్ ద్వారా అందించామన్నారు.
కూడా
కూర్చోండి.
అందరూ అలర్ట్గా ఉండండి అమ్మా.
రెడీగా ఉండండి. పాలపర్తి వెన్నెల, పాలపర్తి వెన్నెల గారు రావాలి. వినుకొండ రూరల్ మండల నాయకులు రావాలి. పాలపర్తి రెడ్డి గారు రావాలి. పాలేటి మాధవ్, పాలేటి మాధవ్.
దయచేసి గమనించాలండి, చెక్కులు తీసుకున్న వారు
దాసరయ్య. దయచేసి చెక్కు తీసుకున్న వాళ్ళందరూ మీ సీట్లో.